Traditional Telugu Vlogs స్వాగతం. పనసపొట్టు కూర అనేది ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని వాటర్ పోసుకోవాలండి. దాన్ని గ్యాస్ మీద పెట్టుకున్నాం. చూసారా, పనసపొట్టు అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఈ వాటర్ మరిగేటప్పుడు దీంట్లో ఈ పనసపొట్టుని యాడ్ చేయాలండి. చూడండి, వాటర్ మరుగుతుందండి. ఇప్పుడు ఈ మరిగే దాంట్లో మనం ఈ పనసపొట్టు అనేది వేసుకోవాలి. వేసుకుని మనం ఒక టూ మినిట్స్ ఉంచితే ఇది రెడీ అవుతుందండి. మనకి పొట్టు అనేది ఉడికిపోతుంది అనమాట ఒక టూ మినిట్స్లో. అంటే ఎందుకంటే మరిగేటప్పుడు వేసాం కదండి, అందుకు టూ మినిట్స్ అయితే ఉడికిపోతుంది. చూసారా, ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ తీసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇలాగా వాటర్ పోయేలాగా దీన్ని వార్చుకుని పెట్టుకోవాలండి. ఒక పక్క మొత్తం డ్రై అయిపోవాలండి, దాంట్లో వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు సరుకులు రెడీ చేసుకుందాము. చూసారా, ఇక తాలింపు అనేవన్నీ ఇలా రెడీ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాము. చింతపండు చింతపండు గుజ్జు కూడా ముందే పక్కన పెట్టుకుని ఉంచుకోవాలని తీసుకుని, శనగపప్పు మినపప్పునండి ఇవి తాలింపు సరుకులు. చూసారా, బౌల్ తీసుకుని దీంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత శనగపప్పుని యాడ్ చేసుకుని ముందు అది వేగిన తర్వాత మినపప్పుని యాడ్ చేసుకోవాలి. చూసారా, శనగపప్పు వేగుతుంది. తర్వాత మినపప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతుంటే చూసారా వేగినవి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుని కదుపుకుంటూ ఉండాలండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయ, అల్లం చితగొట్టుకుని వేసుకున్నాం. ఇలా కదుపుతూ ఉండాలండి. ఇవి వేగిన తర్వాత మనం చింతపండు గుజ్జు అనేది ముందు తీసుకుని ఉంచుకున్నాం కదండి. ఇది చూసారా, బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీంట్లో ఆ చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. చూసారా, చిక్కగా తీసుకోవాలండి, పలసగా కాకుండా చింతపండు గుజ్జు అనేది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నీళ్ళు మరగపెట్టుకుని ఇలా మనం పోపు అన్నీ రెడీ చేసి ఉంచుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఈ కూర అనేది రెడీ అవుతుందండి. చూసారా ఎలా వార్చి పెట్టుకున్నాం మనం ఈ పనసపొట్టు చూడండి, మొత్తం వాటర్ లేకుండా, ఒకవేళ వాటర్ ఉన్నా కొంచెం ఇలా పిండేసుకుని తీసుకునే వాళ్ళండి. చూసారా పోపు అనేది తయారైపోయింది. దీంట్లో ఇప్పుడు ఆ పనసపొట్టుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి దాన్ని ఒకసారి సిమ్లో మీడియం సిమ్లోనే పెట్టాలండి గ్యాస్ అనేది. పెట్టుకుని ఒకసారి అటు ఇటు కదుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత దీంట్లో ఆవాలు, చిన్న ఆవాలు కానీ పెద్ద ఆవాలు కానీ మనం పౌడర్ చేసుకోవాలండి. ఆవపిండి అనేది పెట్టుకోవాలి. కూర ఆవపిండి పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూసారా, టూ టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకుని దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఆవపిండి వల్లే ఈ కూర టేస్ట్ వస్తుందండి. చింతపండు ఆవ ఆవపిండి పెట్టడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కనుక యూజ్ఫుల్ అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.